నమస్తే, మీరు చూస్తున్నది lalitha news. ఇక్కడ గత కొద్ది రోజుల క్రితం మనం ఒక సమస్యని, ప్రజా సమస్యని తీసుకొని మనం న్యూస్ ఇవ్వటం జరిగింది లలిత న్యూస్లో. అదేంటంటే బంధం రోడ్లో పెద్ద గుంత ఏర్పడి ప్రజల ప్రాణాల్ని హరించే విధంగా తయారైంది. ఈ ప్రాణాంతకంగా మారిన ఈ bandham road గుంతని పూడ్చండి అని ప్రజల ద్వారా, పబ్లిక్ టాక్ ద్వారా మనం అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. చాలా ఘోరమైన గుంత ఉండే ఈ కట్ట దగ్గర, బంధం కట్ట దగ్గర. ఈ గతంలో కూడా అనేక ప్రమాదాలు జరిగి తీవ్రంగా గాయపడ్డ సంఘటనలు కూడా ఉన్నాయి. ఆ సంఘటనలన్నింటినీ అధికారుల దృష్టికి తీసుకురావడంతో లలిత న్యూస్కు స్పందించిన అధికారులు, అంటే మున్సిపల్ అధికారులు ఈ గుంతని పూడ్చడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ప్రజా సమస్యలపై ఇలాగే స్పందించాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు ఈ గుంత పూడ్చిన తర్వాత ఇక్కడి పబ్లిక్ ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
మరి కొన్ని రోజుల కింద ఇది చాలా పెద్ద గుంత ఉండే, చాలా యాక్సిడెంట్లు జరిగినాయి ఇక్కడ. ఈ లలిత ఛానల్ వాళ్ళకి వచ్చి మా ద్వారా న్యూస్ తీసుకున్నారు. ఇప్పుడు ఈ గుంత వేసిన తర్వాత చాలా మంది చాలా సేఫ్గా వెళ్తున్నారు. ఇట్లాంటి చాలా గుంతలు మహబూబాబాద్లో చాలా ఉన్నాయి. చాలా ముందుకొచ్చి అధికారుల వరకు పోయి ఇలాంటి గుంతల్ని మంచిగా చేయాలని లలిత ఛానల్ ద్వారా మేము కోరుకుంటున్నాం.
సార్ నమస్తే సార్, లలిత టీవీకి ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను సార్. సార్ ఇక మీరు మీ తక్షణమే మీరు స్పందించారు కాబట్టి ఇక మున్సిపాలిటీ చైర్మన్ మీ న్యూస్ చూసి ఎమ్మటే ఒక వారం 10 రోజుల్లో ఎమ్మటే రోడ్డు వేయడం జరిగింది సార్. ఇలాంటి ఏమైనా జరిగినా కానీ మున్సిపాలిటీ వారి కానీ తక్షణమే లలిత ఛానల్ ద్వారా స్పందించి ఎమ్మటే ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. ముఖ్యంగా మీ ఛానల్ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను సార్. Thank you sir.
ఇలాంటి రోడ్డు ప్రమాదం ఎక్కడా జరగకుండా మరి కలెక్టర్లు కానీ మున్సిపల్ అధికారులు కానీ రోడ్డుకు సంబంధించిన అధికారులు కానీ ముందుకొచ్చి ఇలాంటి సంఘటనలు, ఘోర ప్రమాదం, రోడ్డు ప్రమాదం జరగకుండా ఎక్కడ రోడ్డు ఎక్కడ గుంతలున్నా ముందుకు వచ్చి అధికారులు స్పందించి ఇలా lalitha news ద్వారా మేము ముందుకు వచ్చిన అధికారులకు కలెక్టర్లకు ధన్యవాదాలు తెలుపుతూ ఇట్లాంటి రోడ్లు గుంతలు క్లోజ్ చేయాలని ముగిస్తున్నాం.
నమస్తే, ఇప్పుడు మనం mahabubabad మున్సిపల్ డిఈ ఉపేందర్ గారి దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఆ బంధం రోడ్డుకు పడ్డ అతిపెద్ద గుంత ప్రమాదాలకు నిలయంగా మారిందనే విషయాన్ని లలిత న్యూస్లో ప్రసారం చేయగానే వెంటనే స్పందించిన మున్సిపల్ అధికారులు ఆ గుంతని పూడ్చడం జరిగింది. ఇప్పుడు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు వారి మాటల్లో విందాం.
ఈ బంధం చెరువుల రోడ్ డ్యామేజ్ అయి ఉండి పబ్లిక్ బాగా ఇబ్బంది పడుతున్నారని లలిత న్యూస్లో న్యూస్ వచ్చి వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే ఈ విషయము చైర్మన్ గారితో డిస్కస్ చేసి, అది నేషనల్ హైవే రోడ్ అయినా కూడా పబ్లిక్ బాగా ఇబ్బంది పడుతున్నారు, అది మళ్ళీ చెరువు పక్కన ఉంది, ఏమైనా ఇన్సూరెన్స్ అయితే ఏమైనా జరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు అత్యవసరంగా పని చేయమని చెప్పేసి చైర్మన్ గారి ఆదేశాల మేరకు ఆ పనిని ప్రజల సౌకర్యార్థము మా మున్సిపాలిటీ వర్క్ కాకుండా కూడా మేము చేయడం జరిగింది.
చూశారు కదా, వాస్తవంగా ఈ రోడ్డు నేషనల్ హైవే NH 365కి సంబంధించిన వారికి సంబంధించిన రోడ్డుగా గతంలో మున్సిపల్ కమిషనర్ చెప్పడం జరిగింది. వారికి 2-3 సార్లు లేఖలు కూడా రాశాం. అయినా కూడా వారి నుంచి ఎలాంటి స్పందన లేకపోయేసరికి మున్సిపల్ నిధులతోనే ఈ రోడ్డుపై ఉన్న గుంతని పూడిపించడం జరిగిందని, పూడిపిస్తామని హామీ ఇచ్చారు మున్సిపల్ కమిషనర్ గారు. ఇప్పుడు మున్సిపల్ డిఈ గారు కూడా ఈ విషయాన్ని మనకు స్పష్టం చేశారు. మొత్తానికి అధికారులు ఎవరైనా కూడా ప్రజల సమస్యని బయటికి తీసుకొస్తే lalitha news తీసుకొచ్చిన ఈ సమస్య, ఈ పెద్ద సమస్యను పరిష్కరించిన మున్సిపల్ అధికారులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, lalitha news.